మళ్ళీ అడుగుతున్నాను, ఆదాముకి, మరలా చెప్తున్నా, ఆదాముకి 3వ అధ్యాయంలో శాపం ఇవ్వలేదు. మరేమిచ్చాడు? క్రమశిక్షణతో కూడిన శిక్ష ఇచ్చాడు. అంటే క్రమశిక్షణ నేర్పిస్తుంది అంటే ఎస్, క్రమశిక్షణ నేర్పిస్తుంది. మరి శాపాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి అంటే 4వ అధ్యాయం నుంచి బ్రైట్నెస్ పెరిగింది శాపాలు. మరి ఆదాము అవ్వలకి ఏమిచ్చాడు? ఆదాముకి ఇచ్చాడు. అడుగుతున్నాను, ఆదాముకు కానీ అవ్వకి కానీ శాపమిచ్చి నశించిపోండి అనలేదు, మరణాన్ని పక్కన పెట్టండి. కానీ ఒక విషయం మనకు అర్థమవుద్ది, వారిని ఏం చేశాడంటే ఇదిగో సర్పాన్ని శపించాడు, నెక్స్ట్ భూమిని శపించాడు. అంటే వ్యవస్థను శపించాడే తప్ప చెప్పండి ఆయన స్వరూప సుగుణాల్లో ఉన్న వారిని ఏమనలేదు. వ్యవస్థను శపించి నువ్వే అన్నావు కనుక ఎస్ నేనే అన్నట్టు మౌనమైపోయి మీదేసుకున్నాడు. కయ్యేనిగాడికి కూడా అదే చెప్పాడు, రే నా దయ వలన నా కృప వలన మీ అమ్మకు నువ్వు పుట్టావురా, మీరెంత చేసినా ఇంకా బతుకున్నారు ఎందుకు చెప్పినా కృప చూపిస్తున్నాను కనుక. మీరెంత చేసినా ఇంకెందుకు బతుకున్నారు చెప్పినా దయ చూపిస్తున్నాను కనుక. నా దయా కృప వలన మీరు పుట్టారు. ఇప్పటికీ నేనేం చెబుతున్నానంటే నా స్వరూపాన్ని కోల్పోకుండా బతకండి, పాపం చేయకండి. కొంచెం అది కొనసాగిస్తే మన ఆయుష్ ఒక 1000 సంవత్సరాలు ఉండేమోనండి. మరి బొత్తిగా 60 ఏళ్ళకి చచ్చిపోపోదు. కానీ వీళ్ళు ఏం చేస్తారు చెప్పనా, అనంతమైన జీవితానికి 1000కి తెచ్చారు. అక్కడైనా కాస్త లైఫ్ బాగుంటుంది అనుకుంటే ఇంకా పాపం చేసి 120కి తెచ్చారు. ఆ 120 అయినా బాగుంటుందంటే ఒకడికి మించి ఒకడు పాపాలు చేసి అధిక బలము లాభం ఉండి 80కి తెచ్చారు. ఇప్పుడు 21వ శతాబ్దానికి వచ్చేసరికి 60కి తెచ్చారు. ఇంకా పాపాలు ఎక్కువైపోయినాయి. ఆ తర్వాత 20కి వచ్చేది అంతే. ఒకరోజు WHO record ఇస్తుంది, సగటు మానవుడు ఎంతకాలం బతుకుతాడంటే WHO record ఇస్తుంది, ఒక 20 ఏళ్ళు బతుకుతాడండి. కుక్క జీవితం అయిపోద్ది, కుక్క 20 సంవత్సరాలు బతుకుతుంది, కుక్క జీవితం అయిపోయి చచ్చిపోతుంది అంతే. గ్రాఫ్ చూసారు అలా దిగిపోయిందో. అనంతమైన జీవితం 1000 ఏళ్ళు, 120, 80, ఇప్పుడు 60, ఇంకా ఈ ఎదవేషాలు ఎక్కువైపోతే 20, ఇంకా ఎక్కువైపోతే 10, ఇంకా ఎక్కువైపోతే 5, ఇంకా ఎక్కువైపోతే ఉదయం పుడతాం, సాయంత్రం బర్త్డే చేసుకుంటే రేపు చచ్చిపోతాం అంతే. అంతే. అలాంటి జీవులు లేవనుకుంటున్నారా? వ్యవస్థ పాడైందని అడుగుతున్నాను. కుక్క ఆయుష్ తగ్గడానికి కారణం ఏంటి చెప్పనా? మనిషే. జంతువుల ఆయుష్ తగ్గిపోవడానికి కారణం ఏంటి యూనివర్స్లో? మనిషే. లైఫ్ అనేది ఒక గ్రాఫ్లా పడిపోవడానికి, అంటే ఈ యూనివర్స్లో లైఫ్ ప్యానల్ అనేది ఎందుకు తగ్గిపోయింది? ఆదామును బట్టి, కయ్యేన్ని బట్టి. మనకే కాదు, ఎంటైర్ యూనివర్స్ యొక్క లైఫ్ తగ్గిపోయింది.